శరణ్య లహరి ఇద్దరూ కలిసి ఎవరికీ తెలియకుండా మహేష్ని పాతి పెట్టిన దగ్గరకు వస్తారు. మహేష్ని పాతి పెట్టిన దగ్గర గుంట తీసి చూస్తూ ఉంటారు. అక్కడ స్కెలిటన్ కనిపిస్తూ ఉంటుంది. లహరి, నేను ఆ మహేష్ గాడిని పాతి పెట్టిన స్కెలిటన్ ఇదే, ఆ మహేష్ గాడు ఎక్కడికి పారిపోలేదు అని చెప్పి శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. అవును వదిన, నువ్వు చెప్పింది కరెక్టే అని లహరి చెప్తూ ఉంటుంది. స్కెలిటన్ ఇక్కడే ఉంది కాబట్టి మహేష్ బ్రతికి లేడు అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కానీ సంతోష్కి ఫోన్ చేసి మహేష్ లాగా మాట్లాడింది ఎవరై ఉంటారు లహరి అని శరణ్య లహరిని అడుగుతూ ఉంటుంది. ఇక లహరి ఆలోచిస్తూ ఉంటుంది. అర్థమైంది, మహేష్ పేరు చెప్పి ఎవరో మనల్ని భయపెట్టాలి, బెదిరించాలని చూస్తున్నారు. మనం భయపడాల్సిన అవసరం లేదు, ఈ స్కెలిటన్ వాడిదే కాబట్టి నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు లహరి, అంతా నేను చూసుకుంటాను అని శరణ్య లహరికి చెప్తూ ఉంటుంది. ముందైతే ఈ స్కెలిటన్ని పూడ్చి పెట్టేద్దాం అని చెప్పి శరణ్య లహరి ఇద్దరూ కలిసి మహేష్ స్కెలిటన్ని పూడ్చి పెట్టేస్తారు. లహరి ఇక భయపడకు అని శరణ్య చెప్తూ ఉంటే లహరి శరణ్య చెయ్యి పట్టుకొని thanks వదినా అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.